ఈరోజు మనం ఇజ్రాయేలీల రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదును గూర్చి తెలుసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం ఇజ్రాయేలీల రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదును గూర్చి తెలుసుకుందాం. ఇతని గూర్చి న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయము పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వచనములలో ప్రస్తావించబడుతుంది. ఏహూదు అను పేరుకు ఐక్యత అని అర్థం వస్తుంది. ఇతని తండ్రి పేరు గేరా. వీరు యాకోబు యొక్క కుడిచేతి పుత్రుడైన బెన్యామీను సంతతికి చెందినవారు. ఇకపోతే బెన్యామీను సంతతిలో చాలామంది ఎడమ చేతి వాటం కలిగిన వాళ్ళు కాబట్టి ఈ ఏహూదు కూడా ఎడమ చేతి వాటం కలిగిన వాడై బహుధైర్యవంతుడును తెలివి కలిగిన వాడునై ఉంటాడు. దేవుడైన yehova ఏహూదును ఎందుకు న్యాయాధిపతిగా ఏర్పరచుకున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాము. దేవుని యొద్ద ఇజ్రాయేలీలు తెలుసుకోవలసినటువంటి ఒక విషయం ఏమిటంటే, ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనములను గమనించినట్లయితే దేవుడు ఇలాగూ సెలవిస్తున్నాడు. అదేమిటంటే, మీ దేవుడనైనా నేను మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, దేవుడైన yehova ఆజ్ఞను వినక ఆయన మార్గమును విడిచి ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును కలుగజేస్తానని. అంటే దేవునికి విధేయత చూపించటం వలన దీవెన, దేవునికి అవిధేయత చూపించటం వలన శాపం కలుగుతుంది. ఈ విషయం తెలిసినప్పటికీ కూడా ఈ యొక్క ఇజ్రాయేలీలు ఒత్నీయేలు మరణము తర్వాత తాము క్షేమంగా ఉన్న నలభై సంవత్సరములను మర్చిపోయి దేవుడు వీరికి ఇచ్చియున్న స్వేచ్ఛా ఆరాధనను విడిచిపెట్టి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజిస్తూ yehova దృష్టికి దోషులైతారు. కాబట్టి yehova ఇజ్రాయేలీలతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరుస్తాడు. ఈ ఎగ్లోను అమోనీయులను అమాలేకులను సమకూర్చుకొని వెళ్ళి ఇజ్రాయేలీలను ఓడగొట్టి ఖర్జూర పట్టణమును అంటే యెరికోను స్వాధీనపరుచుకుంటాడు.
ఇక ఈ ఇజ్రాయేలీలు రాజైన ఎగ్లోనుకు పద్దెనిమిది సంవత్సరాలు దాసులుగా ఉంటారు. దాసులు కాబట్టి రాజైన ఎగ్లోను ఇజ్రాయేలీల నుంచి ఎక్కువ పన్ను వసూలు చేస్తూ తన సొంత దేశమైన మోయాబు యొక్క ఆర్థిక పరిస్థితిని దృఢపరుచుకుంటూ ఉంటాడు. ఇజ్రాయేలీల యొక్క ధనాన్ని కొల్లగొడతాడు. అప్పుడు ఇజ్రాయేలీలు సహాయం కొరకు దేవుడైన yehova కు మొరపెట్టుకుంటారు. ఆయన వారి యొక్క మొరను ఆలకించి ఈసారి వారి కొరకు ఏహూదును రెండవ న్యాయాధిపతిగా, రక్షకునిగా నియమిస్తాడు. కొంతకాలం గడిచిన తర్వాత రాజైన ఎగ్లోనుకు కప్పం చెల్లించుట కొరకు ఈ ఏహూదును పంపించగా ఇతడు మూరెడు పొడవు గల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రముతో కుడికాలికి కట్టుకొని రాజైన ఎగ్లోను యొద్దకు వెళ్తాడు. వెళ్ళి రాజైన ఎగ్లోనుకు కప్పము చెల్లిస్తాడు. ఈ రాజైన ఎగ్లోను బహుస్థూలకాయుడై ఉంటాడు కాబట్టి కప్పము చెల్లించిన తర్వాత ఎలాగైనా సరే రాజును చంపాలన్న ఉద్దేశముతో గిల్గాలు దగ్గరున్న పెసలీమును చేరుకున్న తరువాత తనతో పాటు కప్పం మోయుటకు వచ్చిన జనులను అక్కడ విడిచిపెట్టి అక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల దూరం కాలినడకన ఎగ్లోను యొక్క రాజ్యమందిరమునకు ఏహూదు తిరిగి వస్తాడు. ఇక తిరిగి వచ్చిన తర్వాత ఏహూదు రాజును కలుసుకొని, రాజా, నీకు రహస్యమైన మాట ఒకటి చెప్పాలి అంటాడు. ఆ మాట విన్న ఎగ్లోను తనతో ఉన్న రాజ్యభటులను బయటకు పంపివేస్తాడు. ఏహూదు రాజైన ఎగ్లోను యొద్దకు వచ్చినప్పుడు అతడు తన మేడగదిలో కూర్చొని ఉంటాడు. అప్పుడు ఏహూదు రాజుతో ఇలా అంటాడు, రాజా, నీతో చెప్పవలసిన దేవుని మాట ఒకటుందని అంటాడు. అది విన్న రాజు అది దేవుని మాట కాబట్టి ఏమై ఉంటుందో అన్న భయంతో ఆసక్తి కలిగినటువంటి వాడై తన సింహాసనం పైనుంచి లేచి నిలబడతాడు. అలా లేచి నిలబడగానే ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడికాలు నుంచి కత్తిని తీసి రాజైన ఎగ్లోను కడుపులో పొడుస్తాడు. అలా పొడవగానే పిడి ఆ కత్తి వెంబడి దూరగా క్రొవ్వు కత్తిని కప్పినందున అతని కడుపులో నుంచి ఆ కత్తిని ఇతడు బయటకు తీయలేకపోతాడు. ఇక రాజైన ఎగ్లోను చనిపోతాడు. ఇతను చనిపోయిన తర్వాత ఏహూదు ఏ మాత్రము కూడా తడువు చేయకుండా పంచపాలములోనికి బయలు వెళ్ళి తన వెనకను ఆ మేడగదికి తలుపు వేసి గడియ పెడతాడు. ఏహూదు బయలు వెళ్ళిన తర్వాత రాజు యొక్క దాసులు వచ్చి చూస్తారు. చూడగా ఆ మేడగదికి తలుపులు వేసి ఉండెను కనుక ఆ చల్లని గదిలో రాజు శంకావర్తికి వెళ్ళి ఉంటాడనుకుంటారు. కానీ సమయం గడిచే కొద్దీ తలుపులు తెరవకపోవడంతో వారికి అనుమానం వచ్చి ఆ యొక్క గది తాళపు చెవిని తీసుకొని వచ్చి తాళము తీసినప్పుడు తమ యజమానుడు చనిపోయి నేల మీద పడి ఉంటాడు. అలా నేల మీద పడి ఉండటం చూసి వారు అక్కడే తడువు చేస్తూ ఉండగా ఈ ఏహూదు అక్కడి నుంచి తప్పించుకొని పెసలేమును దాటి ఎఫ్రాయిము కొండ ప్రాంతములోని షేయిరాకు చేరుకుంటాడు. ఇక అక్కడికి ఏహూదు ఇజ్రాయేలీలను సమకూర్చుకొని, నా వెంబడి త్వరగా రండి, మీ శత్రువులైన మోయాబీలను దేవుడు మీకు అప్పగించబోతున్నాడని చెప్తాడు. కాబట్టి ఈ ఇజ్రాయేలీలు అతని వెంబడి దిగివచ్చి మోయాబీలను పట్టుకొని వారిలో బలము గల శూరులైన పరాక్రమశాలులను పదివేల మందిని చంపుతారు. ఆ దినమున దేవుడు ఇజ్రాయేలుల చేతికి మోయాబీలను అప్పగిస్తాడు. అటు తర్వాత ఏహూదు యొక్క సంరక్షణలో ఇజ్రాయేలీలు ఎనభై సంవత్సరములు నిమ్మలంగా ఉంటారు. ఇక చివరిగా చూసినట్లయితే ఏహూదు జీవితంలో గమనించవలసినటువంటి రెండు విషయాలు. మొదటిగా చూసినట్లయితే ఇతడు దేవుని అందలి విశ్వాసముతో ధైర్యము కలిగి ఎంతో సాహసముతో తన ప్రతిభను కనపర్చి రాజైన ఎగ్లోనును చంపుతాడు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఏడవ వచనమును చూసినట్లయితే విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. ఇక రెండవదిగా చూసినట్లయితే ఈ ఏహూదు తన సొంత ప్రతీకారముతోనో పగతోనో ఈ రాజైన ఎగ్లోను చంపలేదు. కానీ దేవుడైన yehova ఇజ్రాయేలీల మొర విని వారికి ఇతని ద్వారా న్యాయము జరిగించాడు. ఇది దేవుడు తన ప్రజలకు చేసిన న్యాయము.